నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేపై బీహార్లోని ముజాఫర్పూర్ కోర్టులో ఫిర్యాదు దాఖలైంది. ఈ కేసులో మధ్యప్రదేశ్లోని సీనియర్ కాంగ్రెస్ నాయకుడు కుంభమేళా స్నానాలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. స్థానిక న్యాయవాది సుధీర్ ఓజా కోర్టులో ఫిర్యాదు చేశారు. ఏఐసిసి అధ్యక్షుడు మనోభావాలను దెబ్బతీశారని ఆయన ఆరోపించారు. రాజకీయ లాభం కోసం కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు సనాతన హిందువుల మనోభావాలతో ఆటలాడారని అంటూ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఖర్గే వ్యాఖ్యలు హిందువుల విశ్వాసాన్ని దెబ్బతీశాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ కేసు విచారణను ఫిబ్రవరి మూడున విచారించేందుకు కోర్టు నిర్ణయించింది. ఫిర్యాదులో మతపరమైన మనోభావాలను దెబ్బతీయడంతో పాటు ప్రజాశాంతికి భంగం కలిగించినట్లు ఆరోపించారు. ఈ కేసుపై కాంగ్రెస్ అధ్యక్షుడు స్పందించలేదు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కుంభమేళా సందర్భంగా prayagraj త్రివేణి సంగమంలో సోమవారం స్నానం చేశారు. దీనిపై మల్లికార్జున్ ఖర్గే స్పందిస్తూ గంగానదిలో స్నానం చేయడం వల్ల పేదరికం అంతమవుతుందా అని ప్రశ్నించారు. బీజేపీ నేతలు కెమెరాల కోసం స్నానం చేసేందుకు పోటీ పడుతున్నారని ఆరోపించారు. మూవ్లో జరిగిన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ర్యాలీలో ఖర్గే ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే తాను ఎవరి విశ్వాసాలను ప్రశ్నించడం లేదన్న ఆయన తన వ్యాఖ్యలు ఎవరినైనా బాధిస్తే క్షమాపణలు చెబుతున్నానని తెలిపారు. పిల్లలు ఆకలితో చనిపోతున్నారని, పాఠశాలలకు వెళ్లడం లేదని, కార్మికులకు జీతాలు అందడం లేదన్న ఆయన వేలాది రూపాయలు ఖర్చు చేసి గంగానదిలో స్నానం చేసేందుకు పోటీ పడుతున్నారని అంటూ విమర్శించారు. దేవుడిపై తనకు నమ్మకం ఉందన్న ఆయన మతం పేరుతో పేదలను దోపిడీ చేయడాన్ని సహించబోమని స్పష్టం చేశారు. నేను ఎవరి విశ్వాసాన్ని ప్రశ్నించడం లేదు. ఎవరైనా తప్పుగా భావిస్తే క్షమాపణ కోరుతాను. కానీ నాకు విషయం చెప్పండి, పిల్లలు ఆకలితో చనిపోతున్నారు, పాఠశాలలకు వెళ్ళడం లేదు, కార్మికులకు బకాయిలు అందడం లేదు. ఇలాంటి సమయంలో వేల రూపాయలు ఖర్చు పెట్టి గంగానదిలో స్నానం కోసం పోటీ పడుతున్నారు. ఇలాంటి వారు దేశానికి మేలు చేయలేరు అని స్పష్టం చేశారు.
మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలని ఒక అమ్మాయికి కళకు సాకారం చేసిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ ప్రజా సమస్యలు తెలియజేయండి. పంపించేటప్పుడు పూర్తి వివరాలతో పాటు వీడియో కానీ ఆడియో కానీ క్లియర్గా ఉండేటట్టు పంపించండి. జై హింద్, జై భారత్.